Doctor గారు, మరి ఈ ఉలవలు అన్నవి ఈ కాలంలో ఉలవ చారు కోసం చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు.
అయ్యా
ఉలవ చారు చాలా చక్కగా చలవ చేస్తుంది అని చెప్తూ ఉంటారు. మరి ఈ ఉలవలతో చాట్ తయారు చేసుకునే విధానం ఏంటో చూపిస్తారా?
మరి చారే కాకుండా చాట్ కూడా అయితే బాగుంటుందని ఈరోజు స్పెషల్ ప్రయత్నం. పూర్వం రోజుల్లో ఆవులకి, గుర్రాలకి, ఎద్దులకి ఉలవలు ఉడకబెట్టి పెట్టేసేవారు.
అవును,
మరి ఆవులంటే నాకు ఇందులో చాట్ మసాలా లేదు, ఉప్పు లేదు అని అడగవు కదా, అందుకని పాపం ఉడకబెట్టిన ఉలవలనే హాయిగా తినేస్తాయి.
తినేస్తే
మరి పుర్రుకో బుద్ధి అన్నట్టు మనకి టేస్ట్ ఉంటే తప్ప ఎక్కదయ్యా. అందుకని మనకి ఆ ఉలవలు ఉడకబెట్టినాటికి చక్కగా గుమ్మగుమ్మలాడేటట్టు చాట్ మసాలా వేసుకుంటూ అందులో కొంచెం టేస్ట్ కారము, పులుపు ఇట్లాంటివన్నీ యాడ్ చేస్తే రుచికరమైన చాట్ సాయంకాలం తోపుడు బళ్ళ మీద మీరు ఎలా తింటారో దానికంటే బలమైన ఉలవలతోనే హెల్దీ చాట్ ఎలా చేసి మీ పిల్లలకు పెట్టుకోవచ్చో చూడండి. ఉలవల చాట్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నానపెట్టిన ఉలవలు 1 కప్, పుల్ల మజ్జిగ 1 కప్, పచ్చి కొబ్బరి తురుము half cup, lemon juice 2 tablespoons, పచ్చిమిరపకాయ ముక్కలు 1 టేబుల్ స్పూన్, మేగడ 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న నానపెట్టిన ఉలవల్ని కడిగేసేసి చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో వేసేసి ఉలవలు ఉడకటానికి నీళ్లు పోసి ఉడకనిస్తే చప్పగా ఉంటాయి కాబట్టి పుల్ల మజ్జిగ వేసి నిమ్మరసం వేసేసి మూత పెట్టేసి 2-3 విజిల్స్ రానివ్వాలి. పుల్ల మజ్జిగలో ఉడికేసరికి చప్పదనం పోయి ఉలవలు మంచి రుచిగా అనిపిస్తాయి. తర్వాత జల్లిళ్ళలో పోసేసి ఆ మజ్జిగ లాంటి దాన్ని వార్చేస్తాం. ఉడికిన ఉలవల్ని తీసుకుంటాం. ఇక చాట్కి తాలింపు వేయటం చూస్తున్నాం. ఇప్పుడు నాన్స్టిక్ పాత్ర తీసుకుని సిమ్లో పెట్టి అందులో మేగడ వేసాం, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు. తాలింపు ఇట్లా మేగడలో వేగిన తర్వాత పుల్ల మజ్జిగలో ఉడకబెట్టిన ఉలవలను తీసుకొచ్చి తాలింపులో వేసేస్తాం. చాటుకు తాలింపే మెయిన్ కాబట్టి ఈ తాలింపులో ఉలవలు కాస్త వేడెక్కేటప్పుడు నిమ్మరసం కొద్దిగా పైన డ్రెస్సింగ్ చేస్తే చప్పదనం లేకుండా చాలా బాగుంటాయి. మామూలుగా కొబ్బరి తురుము వేయటం వల్ల ఈ ఉలవలు తినేటప్పుడు పంటికి కొబ్బరి తగులుతూ ఉంటే నోటి కమ్మగా ఉంటుందన్నమాట. స్పెషల్ టేస్ట్ ఈ చాట్లో కొబ్బరి వల్లే వస్తుంది. పైన కొత్తిమీర వేసేసి కలుపుకుంటాం. అంటే కొద్దిగా నమలలేని ముసలివారైతే ఉలవలను కొద్దిగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఉలవలు తినమంటే తినరు కాబట్టి ఉలవల చాట్ రూపంలో మీకు తినిపిస్తున్నాం.
చూసారు కదండి, ఎంతో ఆరోగ్యాన్ని మనందరికీ అందించే ఈ ఉలవల చాట్ని ఏదైనా స్నాక్ తినాలనిపించినప్పుడు తప్పనిసరిగా ఈ రెసిపీని ప్రయత్నించి చూడండి. మరి ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ అన్ని ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో తప్పనిసరిగా చూడండి.